Hi friends, welcome back my channel. ఈరోజు మన వీడియోలో లెహంగాస్కి అలాగే లాంగ్ ఫ్రాక్స్కి చిన్నపిల్లల పట్టు పరికిణీలకి ఫ్రిల్స్ అనేవి అన్నీ కూడా ఒకే లెవెల్లో రావడానికి చాలా ఈజీ ఫార్ములా అయితే మీకు చెప్తాను ఫ్రెండ్స్. ఎంత ఎక్కువ క్లాత్ తీసుకున్నా అలానే ఎంత తక్కువ క్లాత్ తీసుకున్నా మనకి ఫ్రిల్స్ అనేవి సమానంగా, అంటే మనం ఒక ఇంచుతో కుచ్చు పెట్టాలనుకుంటే ఒక ఇంచు కుచ్చు వచ్చే విధంగా నీట్గా, అలాగే రెండు ఇంచుల కుచ్చు పెట్టాలి అనుకుంటే రెండు ఇంచులతో, మూడు ఇంచులు పెట్టాలనుకుంటే మూడు ఇంచులతో కరెక్ట్గా వచ్చే విధంగా ఏ విధంగా ఫ్రిల్స్ పెట్టుకోవాలి, కొలతలు ఎలా మార్క్ చేసుకోవాలి, ఎంత క్లాత్ తీసుకోవాలనేది ఈజీగా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఈజీగా అర్థమవుతుంది. ఇక్కడ ఎగ్జాంపుల్గా అయితే నేను మీకు చూపించడం కోసం ఒక పేపర్ పైన రాసి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ క్లాత్ వచ్చేసి నేను త్రీ మీటర్స్ క్లాత్ తీసుకున్నాను. మీకు ఎగ్జాంపుల్గా చెప్పడం కోసం అయితే క్లాత్ వచ్చేసి త్రీ మీటర్స్ అనుకోండి. త్రీ మీటర్స్ క్లాత్లో నడుము కొలత అనేది నేను ఇక్కడ థర్టీ ఇంచెస్ తీసుకున్నాను. మీరు ఎంతైతే క్లాత్ తీసుకుంటారో ఆ క్లాత్ మరియు మీ నడుము కొలత ఎంతైతే ఉంటుందో అదే నడుము కొలత అనేది తీసుకోవాలి. ఇక్కడ మీకు నేను ఎగ్జాంపుల్గా చెప్పడం కోసం అయితే క్లాత్ వచ్చేసి మూడు మీటర్ల క్లాత్ అని, అలాగే నడుము కొలత వచ్చేసి ముప్పై ఇంచుల నడుము కొలత అనేసి తీసుకుంటున్నాను. అయితే నేను చెప్పే ఈ క్లాత్ మెజర్మెంట్స్ అన్నీ కూడా మీరు లాంగ్ ఫ్రాక్స్కి కుట్టేటప్పుడు కానీ, లేదా ఫ్రాక్స్కి కుట్టేటప్పుడు కానీ, లేదా లెహంగాస్కి కుట్టేటప్పుడు కానీ కుచ్చులన్నీ ఈక్వల్గా రావాలంటే ఈ ఫార్ములా అయితే మీకు ఉపయోగపడుతుంది. అయితే కుచ్చు అనేది మనం ఒక ఇంచు విడ్త్ వచ్చేలాగా పెట్టాలనుకుంటే ఏ విధమైన ఫార్ములాను యూస్ చేయాలి, ఎంత క్లాత్ తీసుకోవాలి అనేది మీకు ఈజీగా చెప్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక మీటర్ అంటే మన టేప్ పైన థర్టీ నైన్ ఇంచెస్ దగ్గర నుంచి వెళ్ళి ఒక ఎయిట్ పాయింట్స్ ఎయిట్ లైన్స్ వరకు వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్. అంత కన్ఫ్యూజ్ లేకుండా అయితే మనం ఫార్టీ ఇంచెస్ అయితే తీసుకుంటాము. ఇప్పుడు ఒక మీటర్ అంటే ఫార్టీ ఇంచెస్ దగ్గరికి టేప్ని చూసుకుంటాం. అలాగే త్రీ మీటర్స్ క్లాత్ అంటే forty into three inches, sorry friends three meters one twenty inches అవుతుంది. Forty inches into three meters cloth అంటే forty one twenty inches cloth అయితే వస్తుంది. ఇప్పుడు క్లాత్ డివైడెడ్ బై నడుము. మనం క్లాత్ ఎంత తీసుకున్నాం ఇంచులలో వన్ ట్వంటీ ఇంచెస్ తీసుకున్నాము. అలాగే నడుము ఎంత తీసుకున్నాము, థర్టీ ఇంచెస్ నడుము తీసుకున్నాము. ఈ రెండింటిని డివైడ్ చేసినప్పుడు మనకి నాలుగు ఇంచుల క్లాత్ అనేది వస్తుంది. అంటే ఒక వన్ ఇంచు కుచ్చు పెట్టడానికి నాలుగు ఇంచుల క్లాత్ అనేది మనకి వస్తుంది. అదేవిధంగా రెండు ఇంచుల కుచ్చు పెట్టాలి అనుకుంటాం మనం. రెండు ఇంచుల కుచ్చు పెట్టాలి అనుకుంటే దీనికి డబల్ క్లాత్ తీసుకోవాలంటే ఎనిమిది ఇంచుల క్లాత్ అనేది మనం తీసుకోవాలి. ఇక్కడ అర్థమైంది కదా ఫ్రెండ్స్ మీకు.
ఇప్పుడు మీకు క్లాత్ పైన ఎలా ఫోల్డ్ చేసుకోవాలి, అసలు కుచ్చులు అనేవి ఎలా పెట్టుకోవాలనేది చూపిస్తాను. ముందుగా స్టార్టింగ్ దగ్గర అయితే నేను ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ అయితే వదిలిపెట్టేస్తున్నాను. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా వదిలిపెట్టేసి ఇక్కడ నుంచి వెళ్ళి ఒక కుచ్చుకి మనకి నాలుగు ఇంచుల క్లాత్ కావాలి ఫ్రెండ్స్. ఇక్కడ వన్ ఇంచులు నాలుగు వరకు ఉంది కదా, ఈ నాలుగు వరకు ఇలా మార్కింగ్ చేసుకోండి. మీరు ఫ్రిల్స్ ఇలా పెట్టాలి అనుకుంటే మాత్రం ఈ ఫార్ములా మీకు చాలా బాగా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఎంత విడ్త్తో పెట్టాలనుకుంటున్నాం, వన్ ఇంచు విడ్త్తో పెట్టాలనుకుంటున్నాం కాబట్టి ఈ నాలుగు ఇంచుల నుండి మధ్యలోనే కుచ్చు ఎంత విడ్త్ పెట్టాలనుకుంటామో అక్కడ ఒక మార్క్ చేయండి. ఇక్కడ నేను వన్ ఇంచుతో విడ్త్ వచ్చేలాగా పెట్టాలనుకుంటున్నాను కాబట్టి వన్ ఇంచ్ వరకు ఒక మార్క్ చేశాను. ఇప్పుడు మనకి చూడండి, ఈ వన్ ఇంచ్ విడ్త్ రావాలి కాబట్టి ఈ విధంగా ఫోల్డ్ వేసుకోవాలి. ఎంత విడ్త్ పెట్టాలనుకుంటామో ఆ దగ్గర నుంచి ఇలా ఫోల్డ్ వేసుకోండి. అలాగే క్లాత్ ఎక్కడి నుంచి స్టార్ట్ చేసామో మనము అక్కడి వరకు ఫోల్డ్ చేయండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డింగ్ చేస్తే మనకి క్లాత్ అనేది చూడండి, ఒక ఇంచు అనేది మనం లైన్ డ్రా చేసాం కదా, ఆ లైన్ వరకు కనిపిస్తుంది. ఎక్స్ట్రాగా ఉండే క్లాత్ మొత్తం కూడా కింది వైపుకి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఇదే విధంగా ఈ వన్ ఇంచు దగ్గర నుంచి వెళ్ళి మళ్ళీ ఇంకొక కుచ్చు పెట్టాలనుకుంటాం, వన్ ఇంచు విడత వచ్చేలాగా మళ్ళీ కుచ్చు పెట్టాలనుకుంటే ఈ మనకి లైన్ కనిపిస్తుంది కదా పైన, అక్కడ నుంచి మళ్ళీ నాలుగు ఇంచుల వరకు ఒక మార్కింగ్ చేయండి. అలాగే వన్ ఇంచ్ దగ్గరికి ఒక మార్క్ చేయండి. మన కుచ్చు విడ్త్ వన్ ఇంచ్, ఈ క్లాత్ లోపలే వన్ ఇంచ్ దగ్గరకు ఒక మార్క్ చేయండి, నాలుగు ఇంచుల లోపలే. మళ్ళీ ఇప్పుడు కూడా ఈ వన్ ఇంచ్ లైన్ దగ్గర నుంచి వెళ్ళి మళ్ళీ ఈ విధంగా ఇక్కడ మనం లైన్ కనిపిస్తుంది కదా ఈ కుచ్చు, ఈ కుచ్చు మీదకి వచ్చేలాగా మళ్ళీ ఇలా ఫోల్డ్ చేయండి. ఇలా పెట్టినప్పుడు మనకి కుచ్చులు అనేవి ఈ విధంగా వన్ ఇంచ్ వన్ ఇంచుతో కావాలి అనుకుంటే ఇలా దగ్గర దగ్గరగా నీట్గా వస్తాయి ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే మనకి కనిపిస్తుంది. ఇలా మనకి కుచ్చులు అన్నీ కూడా దగ్గర దగ్గరగా వన్ ఇంచు వీటితో కావాలనుకుంటే ఈ విధంగా పెట్టుకోవాలి. క్లాత్ మెజర్మెంట్ చేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఇలా ఫ్రిల్స్ పెట్టుకోవాలి. ఒకవేళ కొంతమంది వన్ ఇంచ్ వద్దండి, టూ ఇంచెస్ విడ్త్తో మనకి ప్లేట్ అనేది కొంచెం పెద్దదిగా కావాలి ఫిల్ట్ అనేది అనుకుంటారు. అలాంటప్పుడు మనకేం చేయాలి, వన్ ఇంచుకి నాలుగు ఇంచుల క్లాత్ మనం ఫోల్డింగ్లోకి తీసుకున్నప్పుడు టూ ఇంచెస్కి ఎయిట్ ఇంచెస్ క్లాత్ అనేది ఫోల్డింగ్లోకి తీసుకోవాలి. కాబట్టి ఇప్పుడు ఇక్కడ నుంచి వెళ్ళి చూడండి, మనకు కనిపిస్తున్న లైన్ దగ్గర నుంచి వెళ్ళి ఎయిట్ ఇంచెస్ దగ్గరికి ఒక మార్క్ చేసుకోండి. అలాగే ఈ ఎయిట్ ఇంచెస్ నుంచి వెళ్ళి ఈ లైన్కి మధ్యలో రెండు ఇంచుల విడ్త్ ఉండాలి కదా మనకి ప్లేట్ అనేది, కుచ్చు విడ్త్ లోపల వైపుకి ఈ విధంగా టూ ఇంచెస్ దగ్గరకు ఒక మార్క్ చేయండి. ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఇప్పుడు దీన్ని మనం క్లాత్ ఫోల్డ్ చేసుకోవాలి.
ఈ లోపల ఉన్న మిగిలిన క్లాత్ మొత్తం కూడా ఫోల్డింగ్లోకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు టూ ఇంచెస్ ప్లేట్ అనేది మనకి లైన్ కనిపిస్తుంది కదా, ఈ లైన్ వరకు ఉంటుంది. మళ్ళీ ఈ లైన్ మీదే మళ్ళీ ఇంకొక టూ ఇంచెస్ విడ్త్ ఉండేలాగా ప్లేట్ పెట్టాలనుకున్నాం అనుకోండి, ఈ లైన్ నుంచి మళ్ళీ ఎయిట్ ఇంచెస్ క్లాత్ అనేది మనం చూసుకోవాలి. సెకండ్ కనిపిస్తుంది కదా, ప్లేట్ ఫోల్డింగ్ చేసింది కాబట్టి కాకుండా లైన్ కనిపిస్తుంది కదా, అక్కడ నుంచి వెళ్ళి చూసుకోవాలి. మళ్ళీ ఎయిట్ ఇంచెస్ వరకు మార్క్ చేసుకోవాలి. ఈ ఎయిట్ ఇంచెస్ లోపు మళ్ళీ టూ ఇంచెస్ ఉండేలాగా ఇలా లోపల వైపుకి ఇంకొక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. టూ ఇంచెస్ ప్లేట్ రావాలి అనుకుంటే ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. కొంతమందికి టూ ఇంచెస్ కూడా కాదు, త్రీ ఇంచెస్ విడ్త్ ఉండేలాగా పెద్దదిగా కావాలి ప్లేట్స్ అనేవి అనుకుంటే, ఫిల్టర్ అనేది పెద్దదిగా కావాలి అనుకుంటే ఈ టూ ఇంచెస్ దగ్గర నుంచి వన్ ఇంచ్ కావాలి అనుకుంటే మనకి ఫోర్ ఇంచెస్ క్లాత్ పడింది. టూ ఇంచెస్ ప్లేట్ కావాలి అనుకున్నప్పుడు ఎయిట్ ఇంచెస్ క్లాత్ అనేది మనకి అవసరమైంది. మరి త్రీ ఇంచెస్ కావాలి అనుకుంటే ట్వెల్వ్ ఇంచెస్ వరకు క్లాత్ అనేది తీసుకోవాలి. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, ఇక్కడ నుంచి ట్వెల్వ్ ఇంచెస్ వరకు మార్క్ చేసుకోవాలి. మనము త్రీ ఇంచెస్ ప్లేట్ కావాలి అనుకుంటే ఇక్కడ నుంచి లోపలికి మళ్ళీ త్రీ ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఇప్పుడు ప్లేట్ ఫోల్డ్ చేసేటప్పుడు ఇవి మనకి కనిపించాలి. ఈ లోపల ఉండే క్లాత్ అంతా కూడా ఫోల్డింగ్లోకి వెళ్ళిపోవాలి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా. చూసారు కదా, ఇలా చాలా ఈజీ మెథడ్లో అయితే మనం ప్లేట్స్ అన్నీ కూడా మన లెహంగాస్కి, ఫ్రాక్స్కి కావా అలాగే పట్టు పరికిణికి కూడా ఇలా ఫ్రిల్స్ అనేవి, ఈ ప్లేట్స్ అనేవి ఈజీగా ఇలా చిన్న చిన్నదిగా చాలా ఈజీ మెథడ్లో అయితే మనం ఫోల్డ్ చేసుకొని కుట్టుకోవచ్చు ఫ్రెండ్స్. మనకి ఎంత క్లాత్ ఉంటుంది, ఎంత నడుము ఉంది అనేది మాత్రం ఒకటి తెలిస్తే సరిపోతుంది. ఇలా మనం ఎన్ని కుచ్చులు అంటే అన్ని కుచ్చులు చాలా ఈజీ మెథడ్లో అయితే పెట్టగలము. చాలామందికి ఇలాంటి ఫార్ములా తెలియక కుట్లన్నీ విప్పతీస్తూ ఉంటారు, అంటే కరెక్ట్ సెట్ అవ్వక విప్పతీస్తూ ఉంటారు, మళ్ళీ కుట్లేస్తూ ఉంటారు. ఈ ఒక్క ఫార్ములా మీకు తెలిసిందనుకోండి అసలు విప్పాల్సిన అవసరం లేదండి, మీరు డైరెక్ట్గా ఫ్రిల్స్ అన్నీ కూడా పెట్టగలరు. ఒకసారి మళ్ళీ ఇంకొకసారి చూపిస్తాను చూడండి. మీకు టూ ఇంచెస్ ఫిల్ట్ వచ్చింది కదా, వన్ ఇంచు వన్ ఇంచుతో మనకి రెండు ఫ్రిల్స్ వచ్చాయి ఎయిట్ ఇంచెస్ వరకు. అదే ఓన్లీ టూ ఇంచెస్ వరకు చూసుకోండి, క్లాత్ కూడా మనకి అంతే పడుతుంది. ఇక్కడ వరకు ఇది వచ్చేసి ఇక్కడ వరకు చూడండి, ఇలా ఫోల్డ్ చేస్తే కూడా మనకి క్లాత్ అనేది మళ్ళీ అంతే సరిపోయింది. ఇలా మీరు చూసుకొని ఫ్రిల్స్ అన్నిటినీ కూడా ఇలా మార్కింగ్స్ చేసుకుంటూ పెట్టుకున్నారనుకోండి, మీకు చాలా ఈజీ మెథడ్లో అయితే ఈ ఫ్రిల్స్ అన్నీ కూడా ఈజీగా పెట్టగలరు. ఈ ఒక్క ఫార్ములా తెలిసిందంటే మీరు ఎంత లాంగ్ ఫ్రాక్స్ ఎన్ని కుచ్చులున్నా ఎంత పెద్ద క్లాత్ ఉన్నా కూడా ఈజీ వేలో అయితే మీరు పెట్టగలరు ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కొంచెం సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు, అలాగే నా వీడియోస్ కూడా కొంతమందికి షేర్ అవుతాయి ఫ్రెండ్స్. అలాగే కొంతమంది ఫ్రెండ్స్ వన్ ఇంచుతో పెడదాం అనుకున్నాం కదా ఫ్రిల్, కొంతమంది వన్ అండ్ హాఫ్ ఇంచుతో ఫ్రిల్ పెట్టాలనుకుంటారు, మరి కొంతమంది టూ అండ్ హాఫ్ ఇంచెస్ ఉండేలాగా ఫ్రిల్ పెట్టాలనుకుంటారు. మరి అలాంటప్పుడు ఎలా మార్క్ చేసుకోవాలి అని కూడా డౌట్ వస్తూ ఉంటుంది కదా ఫ్రెండ్స్. ఆ డౌట్ని కూడా మీకు క్లారిఫై అయితే చేస్తాను. ఇవి వచ్చేసి వన్ ఇంచ్ వన్ ఇంచ్ విడ్త్ ఉండేలాగా, ఇవి వచ్చేసి టూ ఇంచెస్ విడ్త్ ఉండేలాగా ఇలా చిన్న చిన్న ఫ్రిల్స్ అయితే మీరు దగ్గర దగ్గరగా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. ఈ విధంగా లెహంగాస్కి ఫ్రాక్స్కి అయితే ఇలా ఫ్రిల్స్ అయితే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. క్లాత్ అయితే తక్కువ ఉన్నా ఎంత తక్కువగా ఎక్కువగా ఉన్నా కూడా ఫ్రిల్స్ అయితే మీకు కరెక్ట్గా పర్ఫెక్ట్గా సెట్ అవుతాయి ఈ ఫార్ములాని యూజ్ చేసి ఫ్రిల్స్ పెట్టారంటే. అయితే చాలామంది కూడా ఈ వన్ అండ్ హాఫ్ ఇంచ్ పెడుతుంటే వన్ ఇంచ్ చిన్నగా అవుతుంది, వన్ అండ్ హాఫ్ ఇంచుతో పెడదాము ఫ్రిల్స్ అనుకున్నప్పుడు, లేదా టూ ఇంచెస్ కొంచెం పెద్దదిగా చిన్నదిగా అవుతుంది, మళ్ళీ టూ అండ్ హాఫ్ ఇంచెస్తో పెడదాము ఫ్రిల్ అనుకున్నప్పుడు కూడా దానికి కూడా మీకు ఈజీ మెథడ్లో చెప్తాను ఫ్రెండ్స్. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ చూడండి, వన్ అండ్ హాఫ్ ఇంచుతో కుచ్చు స్టార్ట్ చేస్తున్నాము. ఇక్కడ నేను త్రీ ఇంచెస్ది రాయలేదు ఫ్రెండ్స్, అందుకని మీకు రాసి చూపిస్తున్నాను. త్రీ ఇంచెస్కి మనము త్రీ ఇంచెస్ కుచ్చు రావాలి అనుకుంటే పన్నెండు ఇంచుల వరకు క్లాత్ అనేది ఫోల్డింగ్లోకి కావాలి. అలాగే వన్ అండ్ హాఫ్ ఇంచు కావాలనుకున్నారనుకోండి, వన్ పాయింట్ ఫైవ్ ఇంచు కుచ్చు విడ్త్ కావాలి అనుకుంటే one point plus zero point five inches సగం అన్నట్టు వన్ కుచ్చు అందులో సగం క్లాత్ క్లా సగం క్లాత్ అనేది మనకి కావాలి. అలాంటప్పుడు వన్ కుచ్చు ఈక్వల్ టు ఎంత ఫ్రెండ్స్, ఫోర్ ఇంచెస్ వచ్చింది కదా. ఇక్కడ నేను రాంగ్గా డివైడ్ చేశాను. వన్ కుచ్చు ఈక్వల్ టు నాలుగు ఇంచుల క్లాత్ వచ్చింది కదా. మళ్ళీ హాఫ్ ఇంచు కావాలి అనుకుంటే హాఫ్ అంటే నాలుగులో సగం రెండు ఇంచులు కదా. Four plus two inches six inches అంటే ఒకటిన్నర ఇంచు విడుతు ఉండేలాగా మనకి ఫ్రిల్ కావాలి అనుకుంటే ఆరు ఇంచుల వరకు క్లాత్ని మనం ఫోల్డింగ్లోకి తీసుకోవాలి. ఇక్కడ మీకు అర్థమైంది కదా ఫ్రెండ్స్, ఆరు ఇంచుల వరకు క్లాత్ అనేది తీసుకుంటాము. లేదా మీకు రెండున్నర ఇంచులు ప్లేట్ కావాలి అనుకుంటే, రెండున్నర ఇంచులు ఫ్రిల్ కావాలి అనుకున్నట్లయితే రెండు ఇంచులకి మనకి ఎంత క్లాత్ పడుతుంది ఫ్రెండ్స్, ఎనిమిది ఇంచుల వరకు క్లాత్ అయితే పడుతుంది. ఎనిమిది ఇంచుల్లో సగం నాలుగు ఇంచులు కదా, అంటే పన్నెండు ఇంచులు. మనకు రెండున్నర ఇంచులలో ఫ్రిల్ కావాలి అనుకుంటే పన్నెండున్నర పన్నెండు ఇంచుల వరకు క్లాత్ అనేది మీరు తీసుకోవాలి.
అలా అయితే మీకు ఫ్రిల్స్ అన్నీ కూడా సమానంగా వస్తాయి, ఒకే లెవెల్లో వచ్చి మీకు ఫిట్టింగ్ అనేది మనకి లాంగ్ ఫ్రాక్స్కి నడుము నడుముకి సరిపడే విధంగా ఫ్రిల్స్ అన్నీ కూడా సమానంగా వస్తాయి. ఇక్కడ మీకు అర్థమైంది కదా ఫ్రెండ్స్, ఫ్రిల్స్ అన్నిటిని కూడా ఏ విధంగా పెట్టుకోవాలో. Please friends, subscribe my channel. Thanks for watching.